హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ వీడియోలో వ్యాపారవేత్త అంటే ఏమిటి, వ్యాపారవేత్త ఎన్ని రకాలో తెలుసుకుందాము. ఫస్ట్ వ్యాపారవేత్త. వ్యాపారవేత్త అనేది ఒక వ్యక్తి తన సొంత వ్యాపారాన్ని ప్రారంభించి, నిర్వహించి అభివృద్ధి చేస్తాడు. ఈ వ్యక్తి ఆలోచనలను, నైపుణ్యాలను మరియు సామర్థ్యాలను ఉపయోగించి సవాళ్ళను ఎదుర్కొని కొత్త అవకాశాలను సృష్టిస్తాడు. వ్యాపారవేత్తలు మేధావి, సృజనాత్మక మరియు జవాబుదారీతనంతో కూడుకున్న వ్యక్తులు. వారు వ్యాపారాన్ని ప్రారంభించి ఆర్థికంగా, సామాజికంగా ప్రయోజనాలు తీసుకువస్తారు. వ్యాపారవేత్తలు వివిధ రకాలు. ఒకటి, అవకాశ వ్యాపారవేత్తలు, ఆపర్చునిటీ ఎంటర్ప్రెన్యూర్స్ అంటాము. అవకాశ వ్యాపారవేత్తలు ఆర్థిక, సామాజిక లేదా మార్కెట్ అవసరాలను గుర్తించి వాటిని లాభదాయకమైన వ్యాపార అవకాశంగా మార్చే వ్యక్తులు. వీరు సాధారణంగా కొత్త అవకాశాలు, సమాన పరిస్థితులు లేదా ఇతర వ్యక్తుల అవసరాలను పూరించే విధంగా వ్యాపారాలను ప్రారంభిస్తారు. ఇలాంటి వ్యాపారవేత్తలు వ్యాపారం ప్రారంభించడానికి సరైన సమయం మరియు పరిస్థితి ఏర్పడినప్పుడు అనుకూల అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. ఈ వ్యాపారవేత్తలు సృజనాత్మకత, ఆలోచన మరియు ప్రగతిని పరిగణలోకి తీసుకొని వ్యాపారానికి దారితీస్తారు. అవకాశ వ్యాపారవేత్తలు మార్కెట్లో ఉన్న నూతన అవసరాలను గుర్తించి ఆ అవసరాలకు తగిన ఉత్పత్తులు లేదా సేవలు అందించి విజయం సాధిస్తారు. అవసరమైన వ్యాపారస్తులు, నెసెసరీ ఎంటర్ప్రినర్స్. ఈ వ్యాపారస్తులు సాధారణంగా పెద్ద వ్యాపార వ్యూహాలు లేదా పెద్ద ఎత్తున అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకోరు. వారి ప్రధాన ఉద్దేశం రోజువారీ జీవనోపాధి కల్పించడమే. ఈ వ్యాపారాలు కొన్నిసార్లు చిన్న స్థాయిలో ఉంటాయి మరియు సాధారణంగా వారి దగ్గర ఉన్న వనరులను, నైపుణ్యాలను ఉపయోగించి ప్రారంభించబడతాయి. ఉదాహరణకు, ఒక వ్యక్తి పనులు లేదా ఉద్యోగ అవకాశాలు సరిగ్గా లేనప్పుడు తనకు తెలిసిన వృత్తిని లేదా సేవను ప్రారంభించి తన జీవనోపాధి పొందగలుగుతాడు. 3, సామాజిక వ్యాపారవేత్త. సామాజిక వ్యాపారవేత్త అనేది సామాజిక సమస్యలను గుర్తించి వాటిని ఆవిష్కరణాత్మక పరిష్కారాలను అందించేవారు. వీరి ప్రాధాన్యం లాభాలపై కాకుండా దీర్ఘకాలిక సామాజిక మార్పులపై ఉంటుంది. పేదరికం, విద్య, ఆరోగ్యం, లింగ సమానత్వం, పర్యావరణ సమస్యల వంటి అంశాలను పరిష్కరించడంలో వీరు పనిచేస్తారు. ఈ విధంగా వ్యాపారవేత్తలు రకరకాలుగా ఉంటారు. ధన్యవాదములు.